Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: మీ అపరాధముల చేతను మీ పాపము చేతను మీరు చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మును క్రీస్తుతో కూడా బ్రతికించెను. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 1వ వచనము. క్రిస్మస్ జీవమునిచ్చిన పండుగ. ఎల్లవేళలా కూడా క్రీస్తు బిడ్డలుగా బ్రతుకుతున్న మనము జీవము లేని వారము కాదు, కానీ జీవము కలిగిన దేవుణ్ణి సేవిస్తున్నాము. జీవము ఆయన ద్వారా మనకు కలుగుతున్నది కనుక జీవాధిపతి అయిన దేవుని కలిగి నిత్యము ఆనందభరితులుగా ఉండాలి. ఆనాటి ప్రజలు నివసించినప్పుడు, వారి జీవితాలలో నిరీక్షణ లేనప్పుడు యేసయ్య అక్కడ జన్మించడం ద్వారా ఆ దేశమంతటా వెలుగు కలిగింది. గొప్ప తార పుట్టింది. ఆ తారను చూచి జనులు గొప్ప ఆనందముతో సంబరాలతో పండుగ చేసుకున్నారు. అనేక మంది బెత్లెహేమునకు ప్రయాణమయ్యారు. ఎందుకో తెలుసా? వెలుగైన ప్రభు అక్కడ పుట్టాడు. చీకటి బ్రతుకుకు వెలుగు ఇవ్వడానికి ఆయన జన్మించాడు. శరీరం ఒకసారి మరణిస్తుంది, కానీ ఆత్మ రెండవ మరణానికి సిద్ధమై ఉన్నది. ఈ ఆత్మ రెండవ మరణమునకు వెళ్లకుండా ఉండాలి అంటే దేవుని ప్రేమతో మనం నింపబడి ఉండాలి. దేవుని కనికరంతో మనం నింపబడి ఉండాలి. దైవ ప్రేమ మనకు కావాలి. క్రిస్మస్ అనేది మనకు జీవమునిచ్చిన పండుగ, మనల్ని బ్రతికించు పండుగ. యేసుక్రీస్తును ఎరిగి ఉండుటయే నిత్య జీవము. ఆయనను ఎరుగని వారు జీవము లేని వారుగా ఎంచబడతారు. దేవుని కుమారుణ్ణి అంగీకరించువాడు జీవము గలవాడు. దేవుని కుమారుని అంగీకరింపని వాడు జీవము లేనివాడే. ఈరోజు ఈ మాటలను స్పష్టంగా గ్రహించాలి. మనకు జీవం ఇవ్వడానికి, మనకు ఆనందం ఇవ్వడానికి, మనకు నూతన బ్రతుకు ఇవ్వడానికి ఆయన ఇష్టపడి మన కొరకు ఆయన ఈ భూమి మీదకి జన్మించాడనే సత్యాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన మనలను విడిచిపెట్టే దేవుడు కాదు. ఆయన మనలను మర్చిపోయే దేవుడు కూడా కాదు.
ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.